నంద్యాల తెలుగు బాప్టిస్టు రక్షణాలయ చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు. నంద్యాల తెలుగు బాప్టిస్టు రక్షణాలయ చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఉదయం పదకొండు గంటల వరకు ప్రార్థనలు జరిగాయి. ప్రత్యేక ప్రార్థనల మధ్య భక్తులు గురువుల ఆశీర్వాదాలు పొందారు. రెవరెండు డాక్టర్ జై భాస్కర్ శుభ శుక్రవారం యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసిన రోజు లోక పాపములను పోగొట్టుటకు సిలువ ఎక్కాడు. ఆ రోజున పలికిన ఏడు ప్రవచనాలను భక్తులు ధ్యానం చేయడం శుభ శుక్రవారం యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసిన రోజు సిలువకు తనకు తానే లోక పాపములను పోగొట్టుటకు సిలువెక్కాడు. ఈ సందర్భంగా యేసయ్య భక్తి గీతాలు ఆలపించారు. గత నలభై రోజులుగా భక్తులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్ష చేపట్టడం జరిగింది. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు డాక్టర్ విజయ్ భాస్కర్, ఇస్మాయిల్ ప్రసాద్, కృపవరం సాల్మన్ రాజు, ఆనంద్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం సంఘం గుడ్ ఫ్రైడే అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవులో పలికిన ఏడు మాటల ధ్యాన కూడికను మరి ఏడు మంది దేవుని వాక్యాన్ని చెప్పడానికి ఏర్పాటు చేయబడ్డారు. అంతకు ముందుగా మరి లెంటు దినాలు నలభై దినాలు ఉపవాస కార్యక్రమాల్లో క్రైస్తవులందరూ కూడా పాల్గొని ప్రతి ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర గంటల వరకు ఈ లెంటు ఉపవాస దినాలను పాటిస్తూ మరి ఈ నలభై రోజులు కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని దైవ చింతనలో ఎదిగి ఈరోజు క్రీస్తు ప్రభుల వారు పలికిన సెలవులో పలికిన ఏడు మాటల ధ్యాన కూడికను జరుపుకోవటానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు చాలామంది మరి విశ్వాసులు ఈ కార్యక్రమానికి రావటం, వారు దైవవాక్యాన్ని వినటం, దైవ చింతనలో వారు బలపడటం మరి సంతోషదాయకం. కనుక దేవుడి ఇట్టి సమయాన్ని మరి తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం కలిగి ఉండటం గొప్ప భాగ్యమని ఎంచుకుంటూ దేవునికి వందనాలు చెల్లిస్తూ ముగిస్తూ ఉన్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయ సంఘం తరపున. మరి యావత్ ప్రపంచము కూడా మరి ఈనాడు గుడ్ ఫ్రైడేను జరుపుకుంటుంది. ఎందుకనగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తమైనటువంటి మానవాళి కోసం మరి చిలువ పాప విముక్తి కలిగించుటకు మరి ఈ గుడ్ ఫ్రైడేను సూచికగా మరి అనేకులు మరి ఈ రీతిగా జరుపుకునటం ఎంతో సంతోషదాయకం. మరి ప్రత్యేకంగా నంద్యాల జిల్లా తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణాలయం గిబ్సన్ కాలనీ మరి సంఘం తరపున కూడా మరి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ప్రభువైన యేసుక్రీస్తు నామం.
ఈరోజు శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా తెలుగు బాప్టిస్ట్ రక్షణాలయ సంఘంలో దాదాపుగా రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనల కూడికలకు అనేక మంది మందిరానికి వచ్చి మందిరంలో ఈ యొక్క ధ్యాన కూడికల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర ప్రజలు కూడా దేవాది దేవుడు అందరినీ అన్ని కుల మతాలకు అతీతంగా అందరినీ సంతోషంగా ఉంచాలని, వారి కుటుంబాలను ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాము. అంతేకాకుండా మన నంద్యాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండి పార్టీలకు అతీతంగాను మరియు ఈ మరియు మతాలకు అతీతంగా ఈ దేవాది దేవుడు సిలువ వేయబడి ఉన్నాడు. పాపముల నిమిత్తం తిరిగి మూడవ రోజు లేచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గుడ్ ఫ్రైడేను అనేక మంది మందిరంలో చేరి వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి వీళ్ళందరూ సహకరిస్తున్నందుకు వీరందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you thank you.
ప్రత్యేకమైన దినం శుభ శుక్రవారం. ప్రపంచమంతా జరుపుకుంటున్నటువంటి ఈ దినాన్ని అందరూ క్రైస్తవులందరూ సంతోషంగా సమాధానంగా ఉండుటకు చేస్తున్నటువంటి ఈ పండుగను గురించి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజు ప్రత్యేకత కంటే ముందు నిన్న జరిగినటువంటి గురువారం నాడు జరిగినటువంటి ఒక సంఘటన, దేవుణ్ణి పాపిష్టి జనాంగమైనటువంటి మనము దేవుణ్ణి సిలువకు అప్పగించినటువంటి దినం అదే. ఆ రోజు నుంచి దేవుడిని సిలువకు అప్పగించడం జరిగింది.
మరి తండ్రి క్షమించమని యేసు ప్రభుల వారు పలికిన మొదటి మాటలు మనం ధ్యానం. యేసు ప్రభు వారు చనిపోయే సమయంలో మాట్లాడినటువంటి మాట, శ్రమ పొందుతూ శిలువలో మాట్లాడినటువంటి మాట ఈ మాట. ఆయన మాట్లాడిన ప్రతి మాటలో, ప్రతి బోధలో కూడా విజ్ఞాపన చేయండి. ప్రతి మరి సందర్భంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడినటువంటి మాట, నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు చెప్పినటువంటి మాటను జ్ఞాపకం చేసుకునే ముందు ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేస్తానండి. నలభై మంది పిల్లలు ఉంటే అందరికీ నలభై లడ్లు తెచ్చాడంట. నలభై లడ్లు తెచ్చి అందరికీ ఒక్కొక్క లడ్డు ఇచ్చేసి రండి అని చెప్పి వెళ్ళిపోయినాడు. పది నిమిషాలు అలాగే ఉండాలి అని చెప్పి మాస్టర్ వస్తే ఒకరొకరు వాటి రుచిని ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క అనగా వారు పొందినటువంటి అనుభూతిని చెప్పుకుంటున్నారంట. మంది పిల్లల పేర్లు రాసుకున్నాడంట మాస్టర్. రాసుకొని ఏమనలేదంట, వాళ్ళు ఎందుకు తిన్నారు, ఎందుకు తినలేదని. ఆ ఏడు మంది పిల్లల గురించి విచారణ చేసినాడంట ఆ ఊరిలోకి వచ్చి. వచ్చిన తర్వాత ఆ ఏడు మంది ఉన్నత స్థితిలో ఉన్నారంట, గొప్ప వ్యక్తులుగా పేరు పొందినారంట. మరి అనేక ఏడు మంది పిల్లలు, మిగతా మంది పిల్లలు సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేసి అన్నాడంట. అప్పుడు నేను ఆనాడు ఒక మాట చెప్పాను, మీరు పట్టుకోండి, పెట్టుకునండి, నేను మళ్ళీ వస్తానన్నాను అన్నారు. అనగా వారు ఆయన మాటకు ఆనాడు లోబడినటువంటి ఆ ఏడు మంది పిల్లలు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు.